We're only talking about food.
<laughs> Actually.
And Baba, generally when we go to a restaurant, we order food from the menu card. Baba orders a menu card. <laughs>
<laughs>
Hey, ek menu card leke aa. <laughs> So, and I was in a very,
మొత్తం వస్తాయి. Yeah.
Nice.
Friend roommate.
And I was in a very strict diet, no, because we had all of this.
Nice.
So, అంత స్ట్రిక్ట్ డయట్ లో, remember we all went అక్కడ బ్యాంకాక్ లో చేస్తున్నప్పుడు కూడా చూసిన ఏంటి ఫుడ్ అనేది, he came, he ordered everything and he was like feeding us, this is what you have to eat.
Yes.
<laughs>
He's an amazing host.
Yeah, you will fall in love with food again.
Like, yes.
Even in Bangkok, we went to that Japanese restaurant.
Yes.
అదే అక్కడే.
<laughs> He ordered amazing food.
Yeah, he took us out in Bangkok, in Dubai, in Bombay, and he just feeds khao khao. And అందరికీ ఒక విషయం you all want to know that ఇంటికి వెళ్ళినప్పుడు మదర్ ఫాదర్ ఎలా దగ్గరుండి they serve you food, right? ఆయన అలా దగ్గరుండి ప్రతి ప్లేట్లో సార్ మీరు ఇది తినండి, ఇది వేయండి, అది తినండి, అది వేయండి, అంతా దగ్గరుండి అన్నీ చూసుకుంటారు. మీరు అది తినట్లేదు, ఎందుకు తక్కువ తింటున్నారు అన్నీ తెలుసు. మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఓ మీరు అప్పుడు మీకు అది మటన్ నచ్చింది కదా, ఆ ఈరోజు మటన్ ఉంటుంది, మీకు సాలెడ్ నచ్చింది కదా సాలెడ్ ఉంటుంది, గుర్తుపెట్టుకుని మరీ చూసుకుంటారన్నీ.
అట్లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఫాదర్ ఏదైతే చెప్పారో అరే మనం ఇది పెట్టాలి అని, సో అదే ఫాలో అయ్యారు ఫ్యామిలీ నుంచి.
యా,
సో అది కంటిన్యూ అవుతుంది.
కరెక్ట్.
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అంతే, మళ్ళీ మనం వెళ్ళినా కూడా అదే ఉంటుంది.
అండ్ మన ఉస్తాద్ ఏమో he is very good in cooking. చాలా మందికి తెలీదు, ఆయన అబ్రాడ్ వెళ్ళినప్పుడు కుకింగ్ క్లాసెస్ తీసుకుంటారు.
అంతలేదు.
అంటే Italian cooking.
Baba, he's very good in cooking.
Yeah, you go to cook
Yeah.
Only for me.
here.
Especially Italian, Baba. Yeah.
Ah.